ప్రపంచవ్యాప్తంగా మే డే సంబరాలు ఘనంగా జరుపుకుంటున్న తరుణంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ అనుబంధ సంఘాలు మరియు కొమ్రంభీంగూడ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కొమ్రంభీం కాలనీలో జెండా ఆవిష్కరించి కార్మిక కర్షకులకు శుభాకాంక్షలు తెలిపిన తుడుందెబ్బ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు గోడం గణేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెట్టి మనోజ్. వారు మాట్లాడుతూ మేడే అంటే శ్రామికులు, కార్మిక కర్షకుల దినోత్సవం అని, చికాగో నడిబొడ్డున చిందిన రక్తపు చిహ్నం, బానిస బతుకులకు చరమగీతం పాడిన దినం మేడే అని, కార్మిక లోకం పోరాడి సాధించిన ప్రతిఫలం మేడే, రక్తంతో చక్రం తిప్పిన విప్లవ వీరుల త్యాగఫలం మేడే అని అన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! May Day! May Day!
May Day! May Day! ప్రపంచ కార్మికులారా! ప్రపంచ కార్మికులారా! పోరాడితే పోయేదేమీ లేదు.
బానిస సంకెళ్ళు తప్ప.
పోరాడితే పోయేదేమీ లేదు.
బానిస సంకెళ్ళు తప్ప.
సమాన పనికి సమాన పనికి
సమాన వేతనం. సమాన వేతనం. జై ఆదివాసీ! జై ఆదివాసీ!
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
రండి.
ఓకేనా? వరట్ బాయ్, కరో వరట్. లలిత బాయ్. కరో వరట్.
కరో వరట్. చొక్కట్ బాయ్, నడుం బంద్ की.
ఇది ఆటోమేటిక్.
ఏరోప్లేన్ మోడ్ దోసా.
సెల్లదా? ఎంత టెంపరేచర్ అది ఆటోమేటిక్ ఇదా సరే.
यहाँ ఏరోప్లేన్ మోడ్ దోసా. ఫోన్ గిర్వాయో వాటిని.
టెంపరేచర్దే ఆటోమేటిక్ అలా స్టార్ట్.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి.
వాసర్ సెల్లే. ఇది వీడియో ఆన్ ఆసర్ సెల్లే.
ఏత, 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 ఏత.
సెల్లే, సెల్లే, అది ఎంత టెంపరేచర్దే.
వాసర్ మంతే.
ఈరోజు ఆదివాసీ
లలిత బాయ్.
समदिर वायना, विजुअल समदिर.
ప్రపంచ కార్మికులారా,
ఏకం కండి.
కార్మిక వర్గానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే 1830 నుండి కార్మికులు తమ అస్తిత్వం కోసం సమాన పనికి సమాన వేతనం, పని గంటల తగ్గింపు కావాలని చెప్పేసి అనేక పోరాటాల ఫలితంగానే ఇవాళ మొదటి ఇంటర్నేషనల్లో ఈ యొక్క మేడే జరుపుకోవాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యూరప్ కానీ, అమెరికా కానీ, సామ్రాజ్యవాద దేశాలు ఇప్పటికి కూడా కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాలను అణచివేస్తూ వాళ్ళపైన అనేక దౌర్జన్యకాండ కొనసాగిస్తూ వస్తున్నారు. కాబట్టి తక్షణమే వాళ్ళ ఏదైతే సమాన వేతనము కల్పించి వాళ్ళను కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ న్యాయమైన తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం పోరాటాలు చేస్తే ఇవాళ కార్మిక వర్గంలో ఇవాళ కార్మిక వర్గం నాయకత్వం కింద కొనసాగుతున్నటువంటి పోరాటాలను కూడా అణచివేస్తూ వస్తూ, నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పద్ధతిని మానుకొని కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటాలను పాలకులు, ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము ఈ ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! हम सब एक है। हम सब एक है।